నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
ఆదోనిలో నూతనంగా అగ్ని బార్ అండ్ రెస్టారెంట్ ఓపెన్ చేయడం జరిగింది. గౌరవనీయులు మధుసూదన్ శర్మ గారు అబ్బాయి ఈ బార్ అండ్ రెస్టారెంట్ నడపడం జరుగుతూ ఉంది. వాళ్లకు భగవంతుడు బార్ని బాగా నడిపించి వాళ్ళ ఆర్థికంగా అభివృద్ధి చెందేదానికి ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబం మీద ఉండాలని, అలాగే ఇప్పుడే మేము కూడా ఫుడ్ టేస్ట్ చేయడం జరిగింది. చాలా బాగుంది ఫుడ్. సీ ఫుడ్ అలవాటు ఉన్న వాళ్ళు, మటన్ అలవాటు ఉన్న వాళ్ళకి ఈ యొక్క రెస్టారెంట్ అనేది ఖచ్చితంగా చాలా టేస్ట్ఫుల్గా ఉంది. మరి ఈరోజు ఓపెనింగ్ అని ఈ టేస్ట్ చేసినారు. మరి ఇదే టేస్ట్ కంటిన్యూ చేస్తే మాత్రము ఖచ్చితంగా సీ ఫుడ్ అలవాటు ఉన్న వాళ్ళు, మటన్ అలవాటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క బార్లో లైక్ చేస్తారనేది నా నమ్మకము. అలాగే వాళ్ళు ఈ ఫీల్డ్లోకి వచ్చినారు, అదృష్టవంతులే. ఎందుకంటే వాళ్ళ దానికి ఈ వ్యాపారానికి సంబంధమే లేదు. అటువంటిది వైన్ షాప్ తీసుకున్నారు, వైన్ షాప్లో కూడా బాగా సక్సెస్ అయినారు. ఈ వ్యాపారం మా శర్మ సార్కి కలిసి వచ్చిందని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా దీంట్లో సక్సెస్ అవుతారని నేను ఆశిస్తున్నా. సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఆదోని పట్టణంలోని ఆస్పరి రోడ్లో యాగ్నిక్ బార్ అండ్ రెస్టారెంట్ను ప్రారంభించడం జరిగింది. ఇది మా అబ్బాయి రవికిరణ్ చూసుకుంటాడు. మేము పిలవంగానే, ఎందుకంటే మేము రాత్రి ఫోన్ చేసి అన్న మీరు రావాలి తప్పకుండా అంటేనే భూపాలన్న గారు అయితేనేమి, మారుతి నాయుడు గారు అయితేనేమి, వెంకటేష్ చౌదరి గారు వీళ్ళు వచ్చి మా ఆతిథ్యాన్ని స్వీకరించినందుకు వాళ్ళకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుంటాను. వాళ్ళ యొక్క మంచి మనసుతో, వాళ్ళ యొక్క ప్రోద్బలంతో ఈ వ్యాపారం ముందు ముందుకు వెళ్ళి మా అబ్బాయి సక్సెస్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు మధుసూదన శర్మ.
నమస్కారం. ముందుగా విఘ్నేష్ బార్ బార్ అండ్ రెస్టారెంట్ అతిథులు ముఖ్యంగా మన మధుసూదన్ శర్మ సార్ గారి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే ఈరోజు ఆయన కొత్తగా ఈ బార్ ఓపెనింగ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన పార్టీ బీజేపీ కార్యకర్తలను, పార్టీ కార్యకర్తలు అందరినీ పిలవడం జరిగింది. దీనిలో భాగంగా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ బార్ అండ్ రెస్టారెంట్లో వెజ్ అండ్ నాన్ వెజ్ కుటుంబ సమేతంగా కానీ మరియు చిన్నపిల్లలకు కూడా నాన్ వెజ్ కాకుండా వెజ్లో వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్తో కాకుండా మరియు ఫ్రెండ్ సర్కిల్లో అందరికి కావాల్సిన అతిథులు కూడా సపరేట్గానే వెసులుబాటుతో సహా అతి చాలా రుచికరమైనగా, గతంలో ఎగ్జాంపుల్ చెప్పాలంటే గతంలో రవిబార్లో మనము ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఏమంటే రసం అంటే ఇప్పటికీ కర్నూలు జిల్లాలో ఒక ఫేమస్ స్వామి గారు, అప్పట్లో స్వామి రవి స్వామి గారు రసం ఇస్తా ఉండ్రి. ఆ రకంగా ఇప్పుడు ప్రత్యేకంగా మన మధుసూదన్ శర్మ గారు ఇక్కడ ఆ రసంతో పాటు అందరికీ అనుకూలమైన వాతావరణంలో ఊరికి బైపాస్లో ప్రశాంతంగా ఉండడానికి ఆస్పరి రోడ్లో మన ఈ డిమార్ట్ పక్క ఎదురుగే ఇక్కడ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఆదోని ప్రజలు సద్వినియోగించుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నా పేరు మునిస్వామి, భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర సోషల్ మీడియా కన్వీనర్.